హాయ్ అండి, అందరికీ నమస్తే. మహాశివరాత్రి 2026 తేదీ, శుభ సమయం, ఆరాధన పద్ధతి, శివ అంశ ప్రాముఖ్యత, ఇంట్లో శివయ్యకి సింపుల్గా ఎలా పూజ చేసుకోవాలి అనేవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. సనాతన ధర్మంలో మహాశివరాత్రి పండుగ అంటేనే అత్యంత ప్రాముఖ్యమైనది, మర్మమైనది, ఆధ్యాత్మిక స్పృహతో నిండి ఉన్నది. ఈ రాత్రి ఆదిదేవుడు మహాదేవుని, త్రినేత్రధారి నీలకంఠుడు మరియు విధ్వంస మరియు సంక్షేమ ప్రభువుగా పూజింపబడే దేవతల దేవుడు శివుని ఆరాధనకు అంకితం చేయబడిన రోజు. శివుని స్వరూపమే ధ్యానం, శివుని పేరు విముక్తి మరియు శివుని పట్ల భక్తి జీవితానికి అంతిమ లక్ష్యం. మహాశివరాత్రి యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. శాస్త్రాల ప్రకారం శివుడు సృష్టికి మూలం. ఆయన సృష్టి, జీవనోపాధి మరియు విధ్వంసాల సమతుల్యత. శివ అంశ అత్యంత చురుకుగా ఉండే దైవిక రాత్రి మహాశివరాత్రి. ఈ రాత్రి స్వీయ ప్రతిబింబం, తపస్సు, జపం, ధ్యానానికి శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ రాత్రి శివభక్తులు చేసే పూజలు అనేక జన్మల పాపాలను నశింపజేస్తాయని, భక్తునికి శివుని ఆశీస్సులు లభిస్తాయని చెబుతారు పండితులు. సోమవారాలు, శ్రావణ మాసం, శివరాత్రి, ముఖ్యంగా మహాశివరాత్రి ఇవన్నీ కూడా శివుడిని పూజించడానికి అత్యంత ఫలవంతమైనవిగా భావిస్తారు. అయితే పాల్గొన మాసంలోని కృష్ణపక్ష చీకటి పక్షం చతుర్థి 14వ రోజు నాడు వచ్చే మహాశివరాత్రికి ప్రత్యేక ప్రాముఖ్యత అనేది ఉంది. మహాశివరాత్రి తేదీ 2026 వేద క్యాలెండర్ ప్రకారం పాల్గొన మాసంలోని కృష్ణపక్ష చతుర్థి 14వ రోజు ఫిబ్రవరి 15, 2026న సాయంత్రం 5:34 ప్రారంభమై ఫిబ్రవరి 16, 2026న సాయంత్రం 6:04 ముగిస్తుంది. రాత్రిపూట పూజ చేసే సంప్రదాయం ప్రకారం మహాశివరాత్రి ఉపవాసం ఫిబ్రవరి 15, 2026 ఆదివారం నాడు పాటిస్తారు. పూజకు శుభ సమయం నిశాకాలం. రాత్రిపూట మహాశివరాత్రి పూజ చేయటం చాలా పుణ్యప్రదంగా పరిగణిస్తారు. మొదటి శుభ సమయం సాయంత్రం 5:54 నుండి రాత్రి 9:03 వరకు. రెండవ శుభ సమయం రాత్రి 9:03 నుండి ఉదయం 12:12 వరకు. ఈ సమయాలలో శివుడిని మరియు పార్వతీదేవిని పూజించటం వలన భక్తుల కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఫిబ్రవరి 16న ఉదయం 6:31 నుండి మధ్యాహ్నం 3:03 వరకు ఉపవాసం విరమించవచ్చు. మహాశివరాత్రి పూజా విధానం. మహాశివరాత్రి నాడు ఉదయం స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి ఇంట్లో లేదా ఆలయంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి మట్టి లేదా రాగి కుండ నుండి నీరు లేదా పాలతో శివలింగాన్ని అభిషేకించాలి. బిల్వపత్రాలు, ఆకుదారుత, బూడిద, బియ్యం మరియు పువ్వులు సమర్పించుకోవాలి. దీపాన్ని వెలిగించి ధూపం మరియు దీపాలతో పూజించుకోవాలి. గుడికి వెళ్ళడం సాధ్యం కాకపోతే మీరు ఇంట్లో మట్టితో శివలింగాన్ని తయారు చేసి భక్తితో పూజించుకోవచ్చు. ఈ రోజున శివ పురాణాన్ని పఠించటం, మహామృత్యుంజయ మంత్రం జపించటం, పంచాక్షర మంత్రం జపించటం, Om Namah Shivaya అని మంత్రాన్ని జపించుకోవటం ప్రత్యేక ప్రయోజనాలను కలిగిస్తుంది. రాత్రిపూట మేల్కొని జాగరణ చేయడం వలన కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఆ పరమశివుడికి 4 జాములలో పూజ యొక్క ప్రాముఖ్యత. మహాశివరాత్రి రాత్రి 4 జాములుగా విభజింపబడింది గ్రంథాలు చెబుతున్నాయి. భక్తులు తమ సౌలభ్యం ప్రకారం ఏ జాములోనైనా లేదా 4 జాములలోనైనా శివుడిని పూజించుకోవచ్చు. ప్రతి జామున పూజ చేయటం వలన జీవితంలోని వివిధ అడ్డంకులు తొలగిపోతాయి మరియు బంధనాలు నుండి విముక్తి లభిస్తుందని భావిస్తారు. మహాశివరాత్రి పురాణం. మహాశివరాత్రి గురించి అనేక కథలు ప్రబలంగా ఉన్నాయి. ఒక నమ్మకం ప్రకారం పార్వతీదేవి శివుడిని తన భర్తగా పొందటానికి తీవ్రమైన తపస్సు చేసింది. ఆమె తపస్సుకు సంతోషించిన శివుడు పాల్గొన కృష్ణ చతుర్థి నాడు ఆమెను వివాహం చేసుకున్నాడు. అందుకనే ఈ రోజున చాలా పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. గరుడ పురాణంలో వివరించబడిన మరొక కథ ప్రకారం నిషద్రాజు తెలియకుండానే కూర్చుని శివలింగానికి బేల్పత్రాలు ఆకులతో మరియు నీటిని అర్పించాడు. ఆ అజ్ఞాన శివుని ఆరాధన అతనికి గొప్ప పుణ్యాన్ని తెచ్చిపెట్టింది మరియు అతని మరణం తరువాత శివుని అనుచరులు అతన్ని రక్షించారు. శివుని కృప జ్ఞానం ద్వారా కాదు, భావోద్వేగం ద్వారా ఆధిపత్యం చలాయిస్తుందని ఈ కథ చెబుతుంది. శివభక్తి సందేశం. శివుడు సాధారణ భావాలతో సంతోషిస్తాడని మహాశివరాత్రి మనకు గుర్తు చేస్తుంది. ఆయన నిష్కలంకుడు. నిజమైన భక్తితో చేసే స్వల్ప పూజతో కూడా తన ఆశీర్వాదాలను కురిపించే మహాపరమేశ్వరుడు. ఈ పండుగ మనకు ఆహారం కాన్ని, కరుణను, నిగ్రహాన్ని మరియు స్వీయ శుద్ధీకరణను త్యజించే మార్గాన్ని చూపిస్తుంది.
ఆ పరమశివుని ఆశీర్వాదం కోసం ఇంట్లోనే సులువుగా ఎలా పూజ చేసుకోవాలనే దాని గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం మాఘమాసంలో వచ్చే శివరాత్రిని మహాశివరాత్రి అని అంటారు. శివభక్తులు ఈ రోజు కోసం ఏడాది పొడవునా ఎదురు చూస్తూనే ఉంటారు. మహాశివరాత్రి పండుగ రోజు శివలింగానికి ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. అదేవిధంగా మహాశివరాత్రి రోజు పరమేశ్వరుడిని ఇంట్లోనే పూజిస్తారు. అయితే మహాశివరాత్రి పర్వదినాన ఇంట్లో సులువుగా ఎలా పూజ చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివ పూజ అనేది భక్తులు శివుడిని పూజించే విధానం. హిందూ సంప్రదాయంలో మంత్రం, తంత్రం, యంత్రం మరియు క్రియలు, ముద్రలు, అభిషేకం వంటి సంప్రదాయ ప్రాచీన ఆచారాల ద్వారా శివుడిని పూజిస్తారు. శివ పూజలో భాగంగా శివలింగానికి అభిషేకం నిర్వహిస్తారు. ఇంట్లో శివలింగం ఉన్నవారు శివలింగానికి ఎలా అభిషేకం చేయాలి అనే వాటి గురించి తెలుసుకుందాం. ముందుగా నీళ్లు, పెరుగు, పాలు, తేనె, లేత చిన్న కొబ్బరి, విభూది, పంచామృతం, అరటి పండ్లు, చందనం ముద్ద, నెయ్యి, హల్దీ, సువాసన నూనెలు, బేలాకులు, శివపూజలో ఉపయోగించే ఆకులు 3 పత్రాలను తప్పకుండా కలిగి ఉండాలి. అంటే బిల్వ పత్రాలకు 3 ఆకులు ఉండే కొమ్మను తప్పకుండా పెట్టుకోవాలి. ఒక ఆకు, 2 ఆకులు ఉన్నవి పూజకు ఉపయోగించకూడదు. 3 ఆకులు ఉన్నవి మాత్రమే పూజకి ఉపయోగించుకోవాలి. తరువాత పువ్వులు, ఆకమడ పువ్వులు, దాతుర పువ్వులు, నీలి తమర, గులాబీ కమలం లేదా తెల్ల కమలం లాంటివి ఉపయోగించాలి. ఆ తర్వాత మార్జనము. ఓం అపవిత్రం పవిత్రోవా సర్వవస్థంగతో పివాయం స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి అనేది చెప్పుకోవాలి. ఆ తర్వాత గణపతి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమాం ఆస్మదాచార్య పర్యాంతం వందే గురు పరంపరాం అని చెప్పుకోవాలి. తర్వాత దీపారాధన. దీపత్వం బ్రహ్మస్వరూపే జ్యోతిషం ప్రభురవ్యం మాక్షం దేహి మే సౌభాగ్యం దేహి పుత్రాంక్ష సర్వాన్క అని చెప్పుకోవాలి. ఆ తర్వాత ఆచమనము. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం విమానాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం ఆద్యోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః అని చెప్పుకోవాలి. ఆ తర్వాత భూతోచ్చోటన ఉత్తిష్టంతు భూతపిశాచం ఏతే భూమి భారాంకం ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే అని అనుకోవాలి. తరువాత ప్రాణాయామము పూరకం కుంభకం చైవ రేచకం. తరువాత ప్రాణాయామ నేదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం అని చెప్పుకోవాలి. తర్వాత సంకల్పం అనేది చెప్పాలి. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీతిత్యం అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామార్థ సిద్ధ్యర్థం సకలలోక కళ్యాణార్థం వేది సంప్రదాయాభివృద్ధ్యర్థం ఆస్మిన్ దేశ్ గోవేద నిషేధార్థం గో సంరక్షణార్థం శ్రీ ఉమామహేశ్వర దేవతాం ఉద్దిశ్య యావచ్చిక్తి పూజాం కరిష్యే అని చెప్పుకోవాలి. తర్వాత శివ పంచోపచార పూజ. వందే శంభు ముమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నాగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంక వహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ ఉమామహేశ్వరాభ్యం నమం. జ్ఞాన ఆవాహనాది షోడశోపచారాన్ మనసా సరస్మరామి అని చెప్పుకోవాలి. ఆ తర్వాత ధూపం. వనస్పతిరసైర్దివ్యం నానాగంధ్యై సుసంయుక్తం ఆశ్రేయస్వర దేవానం ధూపోయం ప్రతిగృహ్యాతం శ్రీ ఉమామహేశ్వరాభ్యం నమః. ధూపం ఆగ్రపయామి అని చెప్పుకోవాలి. తరువాత దీపం. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణమంగళం దీపం త్రైలోక్యమిమిరాపహం.
భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాదోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. శ్రీ ఉమామహేశ్వరాభ్యం నమః. దీపం దర్శయామి అని చెప్పుకొని ఆ తర్వాత నైవేద్యం. నైవేద్యం గృహ్యాతం దేవా భక్తిమే హ్యచలం కురు శివేప్సితం వరం దేహి పరత్ర చ పరాం గతిం. శ్రీ ఉమామహేశ్వరాభ్యం నమః నైవేద్యం అని చెప్పుకోవాలి. తర్వాత నీరాజనం. ఉమాకాంతాయ కాంతాయ కామిర్తాయ ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. శ్రీ ఉమామహేశ్వరాభ్యం నమః. కర్పూర నీరాజనం సదర్శయామి. నీరాజనానంతరం శుద్ధచమనీయం సమర్పయామి. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. చిత్రచామరగీత నృత్య ఆందోళిక అశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచరన్ మనసా సమర్పయామి అని చెప్పుకొని చివరిగా మంత్రక్రియాహీనం భక్తిహీనం సదాశివ యాత్పురుజితం మాయాదేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా యథాశక్తి పూజయ చ భగవాన్ సర్వాత్మకం శ్రీ ఉమామహేశ్వర దేవత సుప్రసన్నం సుప్రీతో వరదో భగవతు. స్వస్తి ప్రభాజ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిమహిషా గోబ్రహ్మణేభ్య సుమస్తు నిత్యం లోక సమస్త సుఖినో భవంతు అని చెప్పుకోవాలి. ఈ విధంగా ఇంట్లోనే ఆ శివరాత్రి రోజున పరమశివునికి సులువుగా పూజ అనేది చేసుకోవచ్చు. పరమశివుని యొక్క ఆశీర్వాదం అనుగ్రహం కలుగుతుంది. తెలుసుకున్నారు కదండి, శివరాత్రి రోజున 4 జాములు ఆ పరమశివునికి ఎలా పూజ చేయాలి, మంత్రం, నైవేద్యం, అన్ని మంత్రాలను కూడా వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, Om Namah Shivaya అంటూ కామెంట్ చేయండి. మీరు కోరుకున్న కోరికలన్నీ ఇట్లే నెరవేరుతాయి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.